బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ASAR నమాజులో ఫర్జ్ నమాజ్కి ముందు Sunnath namaz చదవడం. హజరత్ ఉమ్మె సల్మా రదియల్లాహు తాలా అన్హా గారు రివాయత్ చేస్తున్నారు. దీని సారాంశం ఇలా ఉన్నది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచిస్తున్నారు, ఎవరైతే ASAR నమాజులో ఫర్జ్ నమాజ్కి ముందు 4 రకాతులు Sunnath namaz చదువుతారో అలాంటి వ్యక్తి మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దోజఖ్ను హరాం చేస్తాడు. అందుచేత సోదరులారా, మనందరము కూడా ASAR నమాజులో ఫర్జ్ నమాజ్కి ముందు 4 రకాతులు Sunnath namaz తప్పకుండా చదివేవాళ్ళు కావాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో వేడుకుందాము. ఆమీన్. అల్ ముఅజ్జముల్ కబీర్ లిత్తబరానీ నుంచి రివాయత్ ఉన్నది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.